Hi, welcome to our channel Rabbit Dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. Love you badly. తొందరలోనే మీ అందరికీ బుద్ధి చెప్తాడు నా మనవడు అనుకుంది సునంద. తన పరువు జోలికొస్తే కన్న కొడుకుని దూరం చేసుకున్న కఠిన మనసు కలవాడు భూపతి. కానీ ఒకరిని చంపే అంత క్రూరత్వం లేదు అతనిలో. ఎలా నాన్నగారిని డైవర్ట్ చేయాలని ఆలోచిస్తూ బాగా ఆలోచించిన తర్వాత తట్టింది రమ్య పెళ్ళి. కొద్ది రోజులు ఆ హంగామాతో వదిలేస్తాడని వెంటనే రఘునందన్కి కాల్ చేశాడు. ఎత్తే పరిస్థితిలో లేడుగా. లిఫ్ట్ చేయకపోవటంతో అసహనం మొదలైంది మహిధర్కి. రఘునందన్ వేద్ వెళ్ళిన తర్వాత అతడు కోలుకోవటానికి మళ్ళీ ఇంజెక్షన్ వేసి తేరుకునేలాగా చేశారు. 5 నిమిషాలు నరకంలో ఎంట్రన్స్లో నిలబెట్టిన వేద్ని తలుచుకుంటూ అతని రక్తం మరిగిపోతుంది. చంపేయాలా అన్న కసి పెరుగుతుంది. దాదాపు ఒక గంట రెస్ట్ తీసుకున్న తర్వాత తన పిఏని పిలిపించుకొని డిశ్చార్జ్ అవటానికి ఒక యుద్ధం చేయాల్సి వచ్చింది. అక్కడ నుంచి బయటపడి ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు వేద్ కంట్లో పడకుండా ఉండడానికి. కానీ అది సాధ్యం కాదు కదా అని తెలియదు బిడ్డకి. అప్పుడు చూసుకున్నాడు మహిధర్ నుంచి కాల్ రావటం. వెంటనే కాల్ బ్యాక్ చేయటంతో అసహనంగా లిఫ్ట్ చేసి ఎక్కడ తగలబెట్టావో ఫోన్ని అని అరిచాడు. రఘునందన్కి కోపం వచ్చింది. నేను ఏ పరిస్థితిలో ఉన్నానని తెలిసి కూడా నువ్వు ఇలా మాట్లాడడం ఏమీ బాగోలేదు మహి అన్నాడు పళ్ళు నూరుతూ రఘునందన్. టైం బాగోలేనప్పుడు ఎవరైనా ఏమైనా అంటారు అని ముందుగా కొడుక్కి ఫోన్ చేసి ప్యాలెస్కి రప్పించు, తొందరలోనే ఎంగేజ్మెంట్ పెట్టుకుందాం. లేకుంటే మా నాన్నకి మన మీద డౌట్ వస్తుంది. ఎందుకు అన్నాడు. ఎందుకంటే వేద్ని కలవాలని అనుకుంటున్నాడు. మనం అన్నయ్య విషయంలో చేసింది వాడు కానీ చెప్తే కనీసం కన్న కొడుకునని ఆలోచించకుండా అడ్డంగా నరికి పడేస్తాడు. సో నువ్వు వెంటనే రప్పించు. వాళ్ళ పెళ్లితో కొన్ని రోజులు అందరి ఆలోచనలకి గండి కొడదామని అమ్మని తలుచుకొని కూడా అనుకున్నాడు. రఘునందన్కి కావాల్సింది కూడా అదేనని సరే అంటూ కట్ చేసి రాహుల్కి కాల్ చేశాడు. లిఫ్ట్ చేయకపోవడంతో తిరిగి నాలుగైదు సార్లు చేయటంతో అప్పుడు లిఫ్ట్ చేసి who are you అన్నాడు.
నీ బాబుని కూడా మర్చిపోయావా అన్నాడు. షటాప్! ఎందుకు చేశావో చెప్పు అన్నాడు చాలా రెక్లెస్గా. ఎక్కువ మాట్లాడితే ఫోన్ కట్ చేస్తాడు అని రాహుల్ త్వరలో నీకు రమ్యకి ఎంగేజ్ మెంట్ చేయాలని అనగానే అమ్మ మొహం చూసి నిన్ను వదిలేస్తున్నా లేదంటే ఈ పాటికి సచ్చి సంవత్సరం అయ్యుండేది. నువ్వు అనవసరంగా నా విషయాల్లో కలగ చేసుకుంటున్నావ్ అనుకో ఈసారి నిన్ను చంపకుండా ఎవరూ ఆపలేరు. రేయ్ నువ్వు నీ తండ్రితో మాట్లాడుతున్నావ్ అని మర్చిపోతున్నావ్ అన్నాడు. కాదు ఒక గుంటనక్కతో మాట్లాడుతున్నా అని కాల్ కట్ చేసి పడేసిన రాహుల్. తన అమ్మమ్మ ఆరోగ్యం బాలేదు అన్న తెలిసినా ఆ ఇంటికి పోవాలనిపించక అలాగే ఫ్లాట్లో కూర్చొని తాగుతూ చూస్తున్నాడు ఒక ఫోటో ఫ్రేమ్ని. నిలువెత్తు ఫోటో ఉంది తన బెడ్ రూమ్లో. అది తన లవ్ ఫోటో. ఆ ఫోటోలో నవ్వుతున్న అమ్మాయిని చూస్తూ మిస్ you నే ఎలా వదిలి వెళ్ళాలి అనిపించింది నీకు? నీ కోసం ఒక ప్రాణం కొట్టుకుంటుందని తెలియదా నీకు అని చూస్తున్నాడు ఆ ఫోటో వైపే. తన కౌగిలిలో ఒదిగిపోయింది ఒక అమ్మాయి. చాలా స్వచ్ఛమైన నవ్వుతో ఉంది ఆ పిక్లో. ఇక మన హీరో దగ్గరికి వెళ్ళిపోదాం. బావా బాగా నొప్పిగా ఉంది ఇది తీయమని చెప్పవా అంది ఐరా. అని నర్సుని పిలిచాడు. అప్పటికే క్యాన్యులా ఆఫ్ కంప్లీట్ అవటంతో తనని తీసుకొని వెళ్ళొచ్చు అని చెప్పింది నర్స్. దానితో తనని రెండు చేతుల్లో ఎత్తుకొని బయటకు రాగానే అక్కడ వెయిట్ చేస్తున్న శివరాం, ధీర్ వాళ్ళని చూడగానే ధీర్ ఫాస్ట్గా వెళ్ళాడు వాళ్ళ దగ్గరికి. ఇంటికి తీసుకొని వెళ్దాం అనగానే శివరాం తన తల నిమిరి అందరూ బయటకి నడిచారు. ధీర్ కారు తీయడంతో శివరాం పక్కన కూర్చున్నాడు. వేద్ ఒడిలోనే కూర్చోబెట్టుకొని తన చుట్టూ చేతులు వేశాడు. ఇంటికి వెళ్ళేవరకు అందరూ మౌనంగా ఉన్నారు. ఇంటికి వస్తున్నామని శివరాం కాల్ చేయడంతో వాళ్ళ కోసం గుమ్మంలోనే ఎదురు చూస్తున్నారు. కారు ఆగడంతో ఆలస్యం దీక్ష, అక్షయ్ ఫాస్ట్గా వెళ్ళిపోయారు. అక్షయ్ కార్ డోర్ ఓపెన్ చేయగా ఐరాని పట్టుకొని దిగాడు వేద్. తనని దించమని అంది ఐరా. లెక్క చేయకుండా గుమ్మం దగ్గర నిలబెట్టాడు. అంజన దిష్టి తీయగానే మెల్లగా లోపలికి అడుగు పెట్టింది ఐరా. తనని హత్తుకొని కన్నీళ్లు పెట్టుకుంది పార్వతి. అంజన కూడా తన తల నిమిరి కన్నీళ్లు పెట్టుకోవటంతో తనకి ఏమీ కాలేదు మా స్ట్రెస్ తీసుకుంది అని తనని సోఫాలో కూర్చోబెట్టారు.
తన పక్కన చేరిపోయారు. తన చేయి పట్టుకొని కూర్చున్నాడు అక్షయ్. ఏమీ కాలేదు అంది నవ్వుతూ. నిజంగా చాలా భయం వేసింది అంది దీక్ష. అప్పటికే వేద్ చూపులు తనని తడిమేస్తున్నాయి. నీరసంగా కనిపిస్తున్న తనని రెస్ట్ తీసుకోమని తనని ఎత్తుకొని తీసుకొని వెళ్ళిపోయాడు. శివరాం ధర్మేంద్రని కలవటానికి తన రూమ్కి వెళ్ళాడు. గుడిలో జరిగినది తనకి చెప్పటంతో ఐరాని రూమ్కి తీసుకువెళ్ళి బెడ్ మీద కూర్చొని తన బాహువుల్లో బంధించి ఆమె మెడపైన ఎయిర్ బ్లో చేశాడు. ఐరా కళ్ళు మూసుకుపోతే చేతులు అతని మెడ చుట్టూ చేరిపోయాయి. ఎందుకు స్ట్రెస్ తీసుకుంటున్నావు అంటూనే తాకి తాకినట్టుగా ముక్కుతో మెడ మీద రాస్తూ అన్నాడు. లేదు అంది ఐరా. మరి అంటున్న అతని వెచ్చని ఊపిరి మెడ మీద తగులుతుంటే తెలియదు, అభిషేకం జరిగేటప్పుడు ఏదో డిఫరెంట్ వైబ్స్ వచ్చాయి. బాడీలో చాలా వెయిట్గా అనిపించింది. అది హోమం పూర్తి అయ్యేసరికి చాలా తేలికగా అయిపోయాను. ఏం జరిగిందో అర్థం కాలేదు అంది డల్గా. ఏమీ కాదు పడుకో అని తన గుండెల మీద పడుకోబెట్టుకొని ఆలోచిస్తున్నాడు. కొంచెం సేపటికి తను నిద్రలోకి జారుకోవటంతో పిల్లో మీదకి అడ్జస్ట్ చేసి కింద ఉన్న అక్షయ్ దీక్షని పిలిచి ఐరా రూమ్లో ఉండమని ధర్మేందర్ని కలవటానికి వెళ్ళాడు. అప్పటికే రూమ్లో ఉన్న ధీర్ శివరాంని చూసి ధర్మేందర్ పక్కన కూర్చొని తన చేతిలో చేయి వేయగానే ఆ చేతిని బలంగా పట్టుకున్నాడు ధర్మేంద్ర. ఒక్కసారి షాకింగ్గా అనిపించింది. తను మన మాటలు వింటున్నాడు వేద్ అన్నాడు శివరాం. ఆ చేతిని అలాగే హోల్డ్ చేసి ముద్దు పెట్టుకున్నాడు. మిస్ you నాన్న అనుకున్నాడు మనసులో. గట్టి సంకల్పంతోనే ఉన్నాడు ధర్మేంద్ర. అటు సైన్స్ పరంగా కానీ ఇటు దైవపరంగా కానీ తన బాడీలో చలనం అయితే వచ్చింది. అప్పటికే ధర్మేందర్ని చెక్ చేసి ఉన్న డాక్టర్స్ ఎప్పుడైనా కోలుకోవచ్చు, ఏ క్షణమైనా పూర్తిగా కాన్షియస్లోకి రావచ్చు అన్నారు. అక్కడే కూర్చొని మాట్లాడుకుంటున్న వాళ్ళకి ఒక్కసారిగా ఐరా రూమ్లో నుంచి అరుపులు పరుగులు పెడుతూ వెళ్ళారు అందరూ. ఏదో పూనినట్టుగా ఊగిపోతుంది ఐరా. తనని పట్టుకోవాలని చూస్తున్నా ఆగటం లేదు. భయపడి ఏడ్చేస్తూ ఉంది దీక్ష. వేగంగా వెళ్ళి తనని హత్తుకున్నాడు వేద్. వదులు వదులు అని గింజుకుంటుంది ఐరా. ధీర్ శివరాం కూడా షాక్ అయి చూస్తున్న ధీర్ కింద పూజ గదిలో విభూది ఉంది తీసుకొనిరా అని అరిచాడు. ఫాస్ట్గా వెళ్ళి ధీర్ అంతే ఫాస్ట్గా తిరిగి వచ్చాడు. అతని చేతిలో విభూది తీసుకొని ఐరా నుదుటిన అడ్డంగా రాశాడు శివరాం.
ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.